హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో కొత్తిమీర సీడ్స్, ఎలాంటి సీడ్స్ వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, సాయిల్ ఏ విధంగా మిక్స్ చేసుకోవాలి అనే దాని దగ్గర నుంచి హార్వెస్టింగ్ వరకు ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. మనం సాధారణంగా మెంతికూర లాంటివి మన పోపుల డబ్బాలో ఉంటాయి కదా, వాటిని నాటితే ఈజీగా వచ్చేస్తుంది. కానీ ధనియాలు అంటే కొత్తిమీర కోసం మనం ధనియాలను మాత్రం ఇంట్లో మనం తెచ్చుకునే వాటిని నాటితే మాత్రం రావండి. వాటి కోసం మనం సపరేట్గా సీడ్స్ అమ్మే షాపుల్లోని ఈ విధంగా విత్తనాలు దొరుకుతాయి, వాటిని మాత్రమే తెచ్చుకోవాలి. వీటిలో మనకి నాటు కొత్తిమీర రకం అలాగే హైబ్రిడ్ రకం కూడా ఉంటాయి. ఇప్పుడైతే మనకి నాటు కొత్తిమీర సీజన్ కదా, ఈ శీతాకాలం వాటిని నాటుకుంటే బాగుంటుంది. అలాగే హైబ్రిడ్ కూడా అవి కూడా నాటుకోవచ్చు. ఇలా మనం తీసుకొచ్చుకునే ధనియాల్ని డైరెక్ట్గా మనం వేసేయకూడదండి. ఈ విధంగా ఇలా ఒక కవర్లో కానీ పేపర్లో కానీ వీటిని వేసి ఇలా ప్రెస్ చేయాలి. అంటే ఈ ధనియాల్ని రెండుగా పగిలేలా మనం ఈ విధంగా ప్రెస్ చేస్తే అవి చక్కగా ధనియాలు రెండుగా విడతాయి అన్నమాట. మనం కొత్తిమీర వేయడం కోసం ఏ రకం సీడ్స్ తెచ్చుకున్నా, అంటే హైబ్రిడ్ కానీ నాటు కానీ ఏవి తెచ్చుకున్నా ఇదే విధంగా వాటిని ఇలా చేసుకున్న తర్వాతే మనం నాటుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడైతే వీటిని నానబెట్టుకోవాలి. ఇక్కడ నానబెట్టి వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వీటినే చల్లుకుని కూడా వేసుకోవచ్చు. రెండు విధాలుగా కూడా నేనైతే చూపిస్తాను. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ పోసి ఒక నైట్ అంతా నేనైతే అలా ఉంచేసాను. ఇలా నానబెట్టుకున్న ఈ విత్తనాలను మరుసటి రోజు ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేయాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకుని మొత్తం మనం ఈ వాటర్ అంతా తీసేసి ఇలా ఈ విత్తనాలను మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడైతే వీటిని మనం నాటుకుందాం. ఇక్కడ మీకు చూ చూపిస్తున్నదైతే ఇది నేను కంపోస్టింగ్ లేయరింగ్ మెథడ్లో వేసుకుని పైన మట్టి వేసి రెడీ చేసుకున్న బెడ్ అండి ఇది. ఈ టబ్లో నేను లేయర్స్ లాగా అంటే ఫస్ట్ ఎండినాకులు, కిచెన్ వేస్ట్ వేసి కొంచెం మట్టేసి, మళ్ళీ ఎండినాకులు, కిచెన్ వేస్ట్, మట్టి ఇలా ఈ విధంగా లేయర్స్ లాగా నింపి ఒక వారం రోజులైతే అలా వదిలేశాను. ఇలా వారం రోజులు వదిలేయడం వల్ల మనం మొక్కలు వేసిన వేడి అనేది, అంటే ఇది మన కంపోస్ట్ రెడీ అయ్యేటప్పుడు ఒక వారం పది రోజులు వేడి అనేది ఎక్కువగా వస్తుంది. అందువల్ల మొక్కలు వేసినా అవి చనిపోతాయి, రావు, వేర్లు అవి దెబ్బతింటాయి. అందుకని ఒక పది రోజులు ఆ విధంగా వదిలేసేసి తర్వాత మనం ఏ రకమైన కూరగాయ విత్తనాలైనా ఇలా ఆకుకూరలైనా పాదులైనా ఏవైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం మట్టికి కాస్త కంపోస్ట్ అయితే యాడ్ చేశాను. అంటే మనం విత్తనాలు చల్లుకున్న తర్వాత పైన కొంచెం మట్టి వేసుకోవాలి కదా, అందుకోసం. అలాగే దీనికోసం సాయిల్ ఏ విధంగా మిక్స్ చేసుకోవాలి అనేది ఇంకొక రకంగా కూడా చూపిస్తాను.
ఇక్కడ నేను రెడీ చేసిన ఈ కంపోస్ట్ టబ్ అయితే ఆల్రెడీ పది రోజులు అవ్వడం వల్ల ఇందులో మట్టిలో మెన్యూర్స్ అవి ఉండడం వల్ల అందులో విత్తనాలు అవి కూడా ఏ విధంగా వచ్చేసాయో చూస్తున్నారు కదా మొలకలు. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న ఈ ధనియాలను ఈ విధంగా చల్లుకోవాలి. మట్టిలో మనం మెన్యూర్స్, కిచెన్ వేస్ట్ కంపోస్టు ఇలాంటివి వాడడం వల్ల మన గార్డెన్లో మనం వేస్ట్ అది వేస్తాం కదా, వాటి సీడ్స్ కూడా ఉండి ఈ విధంగా వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ నాకైతే గంగవావిల, పునర్నవ అనేవి బాగా ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న సీడ్స్ అయితే చిన్న చిన్న మొక్కలు అవే. మనం ఆర్గానిక్గా గార్డెనింగ్ చేస్తున్నాము అనడానికి ఈ విధంగా రకరకాల మొక్కలు అయితే పెరగడం కూడా ఒక సాక్ష్యం అండి. మనం కంపోస్టు, మెన్యూస్ యూజ్ చేయడం వల్ల ఇలా బయట నుంచి కూడా కొన్ని రకాల మొక్కలు అవి కూడా మనకి మట్టిలో మన పాట్స్లో పెరుగుతూ ఉంటాయి. ఇలా ఈ ధనియాలు మొత్తం కూడా చల్లుకున్న తర్వాత దీనిపైన పల్చగా ఒక లేయర్ అయితే మనం మట్టి వేసుకోవాలి. మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కంపోస్టు మట్టి, దానిని ఈ విధంగా పైన చల్లుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదండి. ఎక్కువగా వేస్తే ఇవి మొలకలు రావడం అనేది చాలా కష్టమైద్ది, ఒక్కొక్కసారి రాకపోవచ్చు కూడాను. ఇలా కొంచెం తక్కువగా వేసుకున్న తర్వాత మట్టి ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి సీడ్స్ అవి కదిలి, అంటే మనం వాటరింగ్ చేసినప్పుడు అటు ఇటు కదలకుండా అలాగే అక్కడే ఉంటాయి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ యొక్క నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు రావడం కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా పైన పలుచగా ఒక లేయర్ మట్టి వేసుకున్న తర్వాత వాటర్ స్ప్రే చేసుకోవాలి, లేదంటే చేతులతో అన్న చిలకరించాలి. అంతేగాని మనం ఎక్కువగా పడే విధంగా పోయడం మాత్రం చేయకూడదండి వాటరు. అలా చేస్తే విత్తనాలు అవి అటు ఇటు వెళ్ళిపోయి సరిగా స్ప్రౌట్ అవ్వవు. ఇప్పుడు వేరే టబ్లోకి కొత్తిమీర నాటడం కోసం సాయిల్ మిక్స్ అయితే చూద్దాం. ఇదైతే ఈ సాయిల్లో అయితే నేను ఆల్రెడీ మాన్యూర్స్ అయితే కలిపి ఉంచిన సాయిల్ అండి. అందులో కంపోస్ట్ అయితే కలపలేదు. అందుకోసం ఇప్పుడైతే నేను కొంచెం కంపోస్టు అలాగే ఇసుక కలుపుకుంటున్నాను. మనం ఆకుకూరల కోసం ఇలా సాయిల్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇసుక కలుపుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలకి వాటర్ ఎప్పుడూ కూడా నిలబడకూడదు. డ్రైనేజ్ సిస్టమ్ అనేది ప్రాపర్గా ఉండాలండి. అందుకోసం మనం ఇసుక కలుపుకోవడం వల్ల ఎక్కువ వాటర్ అది కూడా నిలబడి మట్టి అంతా కూడా ఎప్పుడూ కూడా బంకగా, అంటే ఆకుకూరలు కుళ్ళిపోకుండా ఉండడం కోసం ఇసుక చాలా సహాయపడుతుంది. అందుకని ఖచ్చితంగా ఇసుక మాత్రం కలుపుకోండి. ఇక్కడ నేను తీసుకున్న సాయిల్ మిక్స్ అయితే ఏ విధంగా తీసుకున్నానంటే ఇది సిక్స్టీ పర్సెంట్ అయితే మట్టి ఉంటుంది, అలాగే ట్వంటీ పర్సెంట్ మెన్యూర్ వేసుకున్నాను. ఇప్పుడైతే నేను టెన్ పర్సెంట్ మాత్రమే ఈ కంపోస్ట్ అనేది యూస్ చేశాను, ఎందుకంటే ఆల్రెడీ మెన్యూర్ ఉన్నది కాబట్టి. అలాగే టెన్ పర్సెంట్ ఇసుక కలుపుకున్నాను. ఇదైతే ఫిఫ్టీ రూపీస్ టబ్స్ ఉంటాయి కదండి, అది దీనికి హోల్స్ పెట్టుకొని ఈ విధంగా హోల్స్ పైన చిన్న పెంకు ముక్కలు కానీ కొబ్బరి పెంకులు ఉంటాయి కదా వాటిని కానీ రాళ్ళు కానీ అడుగున రాళ్ళు కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనంతా కూడా మట్టితో నింపుకొని ఈ మట్టి మొత్తం తడిసే విధంగా వాటర్తో తడుపుకోవాలి.
కుదిరితే ముందు రోజే దీనిని ఈ విధంగా రెడీ చేసుకుని వాటర్తో తడిపి పెట్టుకుంటే మరుసటి రోజుకి ఇంకా బాగుంటుందండి. నేనైతే అప్పటికప్పుడే చేసి చూపిస్తున్నాను. ఇలా ఈ విత్తనాలు ధనియాలను ఇలా రెండు కింద చేసుకున్న వాటిని ఈ విధంగా చల్లుకోవాలి. ఇలా మొత్తం విత్తనాలన్నీ కూడా చల్లుకున్న తర్వాత చేతితో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన పల్చగా ఒక లేయర్ మట్టి వేసుకోవాలి. ఈ మట్టి మాత్రం ఎక్కువ వేసుకోకూడదండి. మనం వేసే సీడ్కి డబల్, అంటే మనం వేస్తున్న ఈ సీడ్ ఎంతైతే ఉంటుందో దాని సైజ్కి కొంచెం డబల్ వేసుకుంటే సరిపోతుంది. అంతకుమించి ఎక్కువ వేసుకుంటే ఇవి స్ప్రౌట్ అవడం అయితే చాలా కష్టం అవుద్ది. ఇప్పుడు వాటర్ చిలకరించుకోవాలండి. వాటర్ని చిలకరించడం కానీ స్ప్రే చేయడం కానీ చేయాలి. డైరెక్ట్గా పోయడం లాంటివి చేస్తే విత్తనాలు కదిలిపోతాయి. కాబట్టి ఈ విధంగా చిలకరించుకోండి. స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్తో అయినా స్ప్రే చేసుకోవచ్చు. ఇవి సీడ్స్ వేసిన తర్వాత వారం నుంచి పది రోజుల్లో మొలకలు అయితే బయటికి స్టార్ట్ అవుతాయండి. అది వీడియో క్లిప్ అయితే మిస్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే వన్ మంత్కి అండి. ఇలా వన్ మంత్కి అయితే ఇంతవరకు పెరిగిందండి. దీనిని ఈ విధంగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం పెరగనివ్వచ్చు. ఎందుకంటే ఇవి ఎక్కువ ఆకులు అయితే ఎక్కువ రాలేదు, అంటే మనం హార్వెస్ట్ చేసేంత ఎక్కువగా అయితే పెరగలేదు, చాలా లేతగా చిన్న చిన్నగా ఉన్నవి. ఇలా ఉన్నప్పుడు కూడా మనం మధ్య మధ్యలో ఎక్కువగా ఉన్న వాటిని మనం తీసేసుకోవచ్చు. ఇలా వన్ మంత్కి ఈ విధంగా వచ్చిన తర్వాత మనం దగ్గర దగ్గరగా ఎక్కువగా ఉంటాయి కదా మొక్కలు, వాటిని తీసి మనం వేరే దాంట్లో అంటే వేరే ట్రేస్లో మనం రిపోర్ట్ చేసుకుంటే అవి కూడా ఎక్కువగా బలంగా పెరుగుతాయి, ఇవి కూడా బాగా పెరుగుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇంతకుముందు కంపోస్ట్ బెడ్లో వేసానని చెప్పాను కదా, అది ఇదైతే మొత్తం కూడా ఆకుకూర గడ్డి పెరిగిపోయింది. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది కొత్తిమీర ఎలా ఉందో. ఇంకా ఈ మొక్కలైతే ఆ కొత్తిమీరని పెరగనివ్వకుండా అవే వచ్చేసాయి మొత్తం. దాంతో ఇంకా నేను ఈ కొత్తిమీరని అయితే అవసరమైనప్పుడల్లా దీనిని తీసేసుకుంటూ ఉన్నాను. ఇది ట్రేలో కరెక్ట్గా నెల పది రోజులకి ఈ విధంగా రెడీ అయిందండి. చూస్తున్నారుగా కొత్తిమీర ఎంత బాగా పెరిగిందో. మనం ఈ విధంగా కొత్తిమీర పెంచడానికి మెయిన్గా సీడ్స్ అండి. సీడ్స్ మనం పోపుల పెట్టెలో ఉండే ధనియాలు వేస్తే రావండి, బయట నుంచి సీడ్స్ తెచ్చుకోవడం. అలాగే సాయిల్ మిక్స్, నేను ఇక్కడ సాయిల్ మిక్స్లో మాన్యూర్, కంపోస్ట్, ఇసుక వాడాను. ఇలా మనం ఈ విధంగా సాయిల్ అనేది మిక్స్ చేసుకోవడం వల్ల వాటర్ ఎప్పుడూ కూడా నిలబడకుండా బయటికి వెళ్ళిపోవడం, కొత్తిమీర అంటే మన ఆకుకూర పెరగడానికి సరిపడినంత ఉంటుంది. అలాగే నేను వేసిన కంపోస్ట్ బెడ్లో కూడా కొత్తిమీర బాగానే వచ్చిందండి. కాకపోతే దానికి మిగిలిన మొక్కలు బలంగా పెరగడంతో అదైతే బయటికి కనిపించలేదు, అంత బలంగా పెరగలేదు. ఈ కొత్తిమీరకైతే నేను సాయిల్ మిక్స్లో ఉన్న పోషకాలేనండి, ఎక్స్ట్రాగా నేనైతే ఏమీ ఇవ్వలేదు.
ఈరోజైతే దీనిని హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడైతే నేను మొత్తం కూడా కట్ చేయట్లేదండి. దగ్గరగా ఉన్న మొక్కలను మాత్రం కొన్నిటినైతే తీసేస్తాను. మిగిలిన వాటిని అదేవిధంగా ఉంచేస్తే అది మళ్ళీ ఇంకా బలంగా ఎక్కువ బ్రాంచెస్తో బాగా పెరుగుతుంది. అలా మనం ఆ పెరిగిన ఆ కొత్తిమీరని మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇంతకుముందు చెప్పాను కదా, వాటిని కొంచెం ఎక్కువగా ఉన్న మొక్కలని తీసేసి వేరే ట్రేలో నాటుకోవడం వల్ల కూడా మనకు కొత్తిమీర కంటిన్యూగా వస్తుంది. లేకపోతే మనం ఎప్పుడూ కంటిన్యూగా రావడం కోసం ఇలా ఒకసారి కొత్తిమీర ధనియాలు చల్లుకున్న తర్వాత అవి సీడ్స్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ అంటే ఇంకొక బ్యాచ్ అనేది మనం రెడీ చేసుకుంటే మనకి కొత్తిమీర కంటిన్యూగా ఎప్పుడూ కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన కొత్తిమీరకి కంపోస్ట్ ఇవ్వడం కానీ, లేదంటే కంపోస్ట్ని వాటర్లో డైల్యూట్ చేసి అంటే ఒక టూ డేస్ అలా ఉంచేసేసి ఆ వాటర్ ఇవ్వడం వల్ల, అంటే మనం ఈ కొత్తిమీర ఇది దగ్గర దగ్గరగా ఉంది కదా, కంపోస్ట్ చల్లడం అది ఇబ్బందిగా అనిపిస్తే దానిని వాటర్లో మిక్స్ చేసి ఒక రెండు రోజులు అలా ఉంచేసి ఆ వాటర్ ఇవ్వడం వల్ల మళ్ళీ కొత్తిమీర అనేది చక్కగా గ్రో అవుతుంది. కొత్తిమీర ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలండి. అంటే ఇది బాగా పెరుగుద్దని అలా వదిలేస్తే దీనికి మళ్ళీ సీడ్స్ అనేవి వచ్చేస్తాయి. అలా సీడ్స్ వస్తే మనకి ఇంకా మొక్క అనేది గ్రోత్ అనేది ఉండదండి. అందుకని మనకి సీడ్స్ కాకుండా మనకు కావాల్సింది కొత్తిమీర కాబట్టి ఇది మనకి కొంచెం రెడీ అయ్యేసరికి మనం హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ అలా కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ఇది కొత్తిమీర అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా హార్వెస్ట్ చేస్తుంటేనే చక్కటి స్మెల్తో అదిరిపోతుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.